హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరలా మరొక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా చాలా బాగా నచ్చుతాయి. ఈ కలెక్షన్లో మీరు లాంగ్ హారమ్స్, ఇయర్ రింగ్స్, పెండెంట్స్, జుంకాస్, బ్యాంగిల్స్ ఇలా కొన్ని మోడల్స్ అయితే చూడబోతున్నారు ఫ్రెండ్స్. ప్రతి డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి మీకంటూ ఒక ఐడియా కోసం అని చెప్పి నేను ఈ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి ఈ రోజు అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరలా మరొక మంచి లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.